ఈరోజు ఇందుకూరుపేట ఏడిఏ మండల వ్యవసాయ అధికారి శిరీషారాణి, గ్రామ వ్యవసాయ సహాయకులు కుసుమ మరియు రైతులతో కలిసి ఆ, ముంగల్దూరు అనే గ్రామము, తోటపల్లి గూడూరు మండలం, ఈ యొక్క వరి కోత జరుగుతున్న పొలాలను కూడా సందర్శించడం జరిగింది. అక్కడ సహాయ వ్యవసాయ సంచాలకులు ఏడిఏ ఇందుకూరుపేట వారు రైతులతో కలిసి వారిని బయట మార్కెట్ ఈ యొక్క పంట ధరలు, అంటే కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది ఇప్పుడు కోస్తూ ఉన్నారని, కాబట్టి దా ధరలు ఎలాగున్నాయి, అదేవిధంగా ఇతర రకాల ధరలు ఏ విధంగా ఉన్నాయని కూడా ఆయన ఆ, రైతుల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఖరీఫ్ సీజన్లో ఎడగారిలో ఈ వరి పంట కూడా సాగు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ సీజన్లో ముత్తుకూరు కానీ, ఇందుకూరుపేట కానీ, తోటపల్లి గూడూరు కానీ ఈ మూడు మండలాల్లో కూడా కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, కేఎన్ఎం ఏడు వందల ముప్పై మూడు, N L R three triple four nine, M T U వెయ్యిన్ని పది ఇలాంటి రకాలు సాగు చేస్తున్నారు. ప్రస్తుతం వచ్చి ఇందుకూరుపేట మండలం, అదేవిధంగా తోటపల్లి గూడూరు మండలంలో కూడా ఈ పంట ఆ, కోత అనేది స్టార్ట్ అయింది. కాబట్టి బయట మార్కెట్లో ఈ యొక్క రేట్లు, మద్దతు ధరలు, అంటే బయట మార్కెట్ ధరలు మనం చూసినప్పుడు ఈ ప్రస్తుతం కేఎన్ఎం పదహారు ఆ, ముప్పై ఎనిమిది వచ్చి ఆ, పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేల వరకు కూడా ఈ బయట మార్కెట్ ధర ఉందని చెప్తున్నారు. కాబట్టి ఇది మామూలుగా ఆ, ప్రభుత్వం కల్పించే ఈ మద్దతు ధర కంటే కూడా అధికంగా ఉంది. కాబట్టి రైతులు బయ- బయట మార్కెట్లో నిర్భయంగా వాటిని అమ్ముకోవచ్చు. అదేవిధంగా ఎంటీ వెయ్యిన్ని పది కూడా అక్కడక్కడ కొంతమంది రైతులు హార్వెస్ట్ చేస్తున్నారని తెలుస్తూ ఉంది. ఆ, కాబట్టి అటువంటి రైతులు ఆ యొక్క పూర్తి ధర వచ్చి ఇప్పుడు మనం చూసినట్లయితే ఆ, సాధారణంగా పదిహేడు వేల వరకు ఉందంటున్నారు. కాబట్టి ఈ యొక్క ఆ, రకాన్ని ప్రభుత్వం అయితే కొనుగోలు చేయదు. ఎందుకంటే మేము చాలా సంవత్సరాల నుంచి చెప్తూ వస్తున్నాము, ఎంటీ వెయ్యి పది అనే రకాన్ని సాగు చేయొద్దని. ఎందుకంటే అది ప్రభుత్వం ద్వారా కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేయబడదని కూడా చెప్తున్నాము. కాబట్టి అది బయట మార్కెట్లో మాత్రమే రైతులు అమ్ముకోవాల్సి వస్తుంది. కాబట్టి మిగిలిన రకాలనైతే ఆ, రాబోయే కాలంలో ఏదైనా ధరలు తగ్గితే ఆ, ప్రభుత్వం ద్వారా, అంటే ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి, వాటి ద్వారా ఆ, ఈ యొక్క కొనుగోలు కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క ధాన్యాలంతా కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే రేట్లు బాగున్నాయి కాబట్టి బయట మార్కెట్లోనే రైతులు అమ్ముకోవాల్సిందిగా కోరుతున్నాను.